అండి, నేనైతే ఇప్పుడు కేక్ తయారు చేస్తానండి. ఎప్పుడు ఫస్ట్ అయితే నేను 7-6 ఇయర్స్ ముందు ఎక్కువ చేసేదాన్ని కేక్లన్నీ. చిన్న బాబుకి హెల్త్ బాగా. ఇప్పుడైతే ఇవ్వండి, కేక్ కావాల్సినవి 2 ఎగ్స్ అండి, 2 ఎగ్స్ అండి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అండి. నేను మైదా పిండి బదులుగా గోధుమ పిండి వాడుతున్నాను. బేకింగ్ పౌడర్ అండి. నెక్స్ట్ షుగర్ అండి, అదే చీనీ. నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, షుగర్ ఉంది కదా ఈ గ్లాస్తో, ఇంతే. మళ్ళీ ఆయిల్ కూడా వేసుకోవాలి, కేక్ బాగా వస్తుంది. కొంచెం వంట సోడా చిటికెడు వేసుకుంటే అంతేనండి. కలుపుతాను, చూస్తుండండి. ఇదిగోండి, షుగర్ వేసుకుంటున్నాను ఫస్ట్ నేను. నెక్స్ట్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను చూడండి. ఈ మాత్రం సరిపోతుందిలే. ఇదిగోండి, ఈ మాత్రం ఫుల్గా వేసిన అవసరం లేదు, కొంచెం తగ్గించినా పర్వాలేదు. ఆయిల్ ఎక్కువ తినకూడదు. ఇప్పుడు ఇదిగోండి, వంట సోడా చిటికెడు, ఎక్కువ వేయకూడదు ఇంట్లో కాబట్టి ఉన్నది ఉంచేస్తున్నాను. నెక్స్ట్ అండి బేకింగ్ పౌడర్ అండి. ఇది కూడా కొంచెం నేను ఎక్కువ వేయను, ఎందుకంటే ఇంట్లో తింటాం కాబట్టి ఎక్కువ వేసిన అవసరం లేదు, సరిపోతుంది మాత్రం. 2 ఎగ్స్ వేసుకున్నాము కదా. ఇప్పుడు బాగా దీన్ని కలుపుకోవాలండి చక్కగా. ఇదిగో అండి, మంచిగా బీట్ చేసుకుంటున్నాడు బాబు అయితే. ఇప్పుడు దీంట్లో గోధుమ పిండి కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇదిగో అండి గ్లాసు, మనము ఏ గ్లాస్ అయినా చాయ్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో 2 గ్లాస్ వేసుకోవాలండి. మనం కేక్ అయితే 2 ఎగ్స్కి 2 గ్లాసు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే మైదా వాడను, చాలా తక్కువ వాడుతాను, పిల్లలు తింటారు కాబట్టి. కొంచెం కొంచెం వేసుకుని అలా బీట్ చేసుకోవాలి మంచిగా. ఇదిగో అండి, మంచిగా బీట్ చేసుకుంటున్నాడు కదా బాబు. ఇప్పుడు అంటున్నాడు కొంచెం మిల్క్ ఇంకా వేయి మమ్మీ బాగుంటుంది అంటున్నాడు. నేనైతే ఎప్పుడు వేయలేదు, మమ్మీ వెయ్యి అంటున్నాడు. అందుకే ఇదిగోండి మిల్క్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే ఎప్పుడు మిల్క్ వేయను, బాబు బాగుంటుంది మేము బాగా వస్తుంది అంటున్నాడు. సరేలేని ఈరోజు అయితే కొత్తగా కొంచెం మిల్క్ కూడా యాడ్ చేస్తానండి. ఇదిగో అండి, మంచి బీట్ చేసుకుంటున్నాను కదా, చాలా బాగా కలిసిపోయింది చూడండి. ఇలా ఉండాలండి, ఎందుకంటే నేనైతే కొంచెమే చేస్తున్నాను, 2 ఎగ్స్తోనే చేస్తున్నాను. ఎక్కువ చేస్తున్నాక మళ్ళీ వారాలు వచ్చేస్తున్నాయి మధ్యలో కదా, అందుకోసమే నేనైతే ఈరోజు చేసి ఈరోజు తినేవచ్చు అనేసి 2 ఎగ్స్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే నేను కుక్కర్లో పెట్టేస్తాను. ఎలా పెడతాను ఏంటని చూడండి. ఇప్పుడు మా ఇంట్లో అవన్ ఉంది కానీ నేను ఎక్కువగా కుక్కర్లో నేను ట్రై చేస్తుంటాను. చాలా బాగా వస్తుంది కేక్ అయితే. వెజ్ కేక్ అయితే మనం పాలు పెరిగేసుకుని చేసుకోవచ్చు. నేనైతే నాన్ వెజ్ అదే ఎగ్స్తో కాబట్టి పెరుగు యాడ్ చేయలేదు.
ఇదిగో అండి, కుక్కర్ అయితే నేను పెట్టేశాను. అగ్గి అయితే ఎక్కువ దీంట్లో పెట్టాను, ఎందుకంటే వేడయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడతాను. ఇలాంటి స్టాండ్ ఉందనుకో పెట్టుకోవచ్చండి, లేకపోతే ఇసుకున్నా కూడా ఇసుక కింద పెట్టామంటే స్టాండ్ వేసిన అవసరం లేదు. ఇసుక లేదు కాబట్టి నేనైతే స్టాండ్ పెట్టుకుంటున్నాను. ఈ స్టాండ్ మీద మనం ఇప్పుడు మిశ్రమం అది మనం కలిపి ఉంచుకున్నాం కదా, అది చూడండి ఎలా చేస్తాను. ఇదిగోండి, నేనైతే దీనికి ఆయిల్ అప్లై చేసుకున్నాను చక్కగా. ముందు ఇదిగోండి ఇలాగా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది కాబట్టి. ఇది కొత్తదండి, ఇప్పుడే స్టార్ట్ చేశాను. మా బాబు వచ్చాడు, ఇది స్టార్ట్ చేశాను, ఓపెన్ చేస్తున్నాను ఫస్ట్ టైము. ఇదిగో అండి, ఇప్పుడు కలుపుకుంది దీంట్లో వేసేస్తున్నాను. ఇదైతే ఇప్పుడండి మనము 45 మినిట్స్ వరకు ఉంచుకోవాలి. ఉంచుకుంటే ఉడికిపోద్ది, మనం ఆటోమేటిక్గా మనకు తెలిసిపోద్ది. చూసామంటే మీదకి పొంగిపోతుంది. మనం ఇంకా మనం చెక్ చేసుకోవాలంటే స్పూన్ అయినా ఏదైనా ఎట్టేసి ఇలా చూసామంటే ఏది అంటుకోకుండా ఉన్నదంటే అయిపోయినట్టేనండి. ఇదిగో అండి, నేనైతే టూటీ ఫ్రూటీ ఇప్పుడు వేసుకుంటాను కొంచెం, ఎందుకంటే నేను ఎప్పుడూ సాదాగా చేస్తాను, కానీ మా బాబు వచ్చున్నాడు కదా, కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది అనేసి ఫస్టే కొనుక్కొని ఉంచుకున్నాను. నెక్స్ట్ అండి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటాను. కిస్మిస్ అండి, బ్లాక్ది వైట్ది అండి. నెక్స్ట్ బాదం, కాజు కూడా వేసుకుంటాను. కొంచెము తినిపించింది ఏదైనా. ఇదిగో అండి, నేనైతే అన్నీ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ అన్నీ వేసుకున్నాను. మనం ఏది తిన్నా ఏది చేసినా కూడా మన కలర్ఫుల్గా ఉండాలి. తిన్నప్పుడు ఎలాగున్నా పర్లేదు, చూడడానికి అందంగా ఉండాలి కదా. కానీ మంచిగా వస్తుందండి, భయపడిపోకండి. ఇది మళ్ళీ 45 మినిట్స్ తర్వాత చూపిస్తాను ఉడికింది లేదని, సరేనండి. ఇదిగో అండి, డబ్బు మీద పెట్టుకుంటున్నాను. లాస్ట్కి కుక్కర్ అయితే కేక్కే పనికొచ్చిందండి. కాడ ఎంత ఊడిపోయింది, ఎందుకులే కేక్ బాగుంటుందని ఉంచుకున్నానండి. ఇదైతే ఈ కుక్కర్ అయితే 45 మినిట్స్ అండి, తర్వాత చూపిస్తాను మళ్ళీ ఎంతవరకు ఉడికిందో లేదనేసి. వావ్, ఇంకొంచెం టైం పడుతుందేమో, నేను చెక్ చేస్తున్నాను. ఇదిగోండి, దేంతో చెక్ చేసుకోవడం తెలిసిపోతుంది. ఉడకలేదండి, అంటే అంటేసింది కదా, అంటకూడదు, బిల్కుల్ అంటకూడదు. ఇంకా 20 మినిట్స్ ఉండాలి. నేను చెప్పాను కదా 45 మినిట్స్ అని. 20 మినిట్స్కి చూడండి ఎంత మీదకి వచ్చేసింది. మరి కాసేపు ఉంటే ఇంకా మీదకి వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే 45 మినిట్స్ అయ్యింది. ఇప్పుడు చెక్.